శ్లోకము ఇరవై. కర్మణైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యం కర్తుమర్హసి. జ్ఞానులు కూడా పనులు చేయడాన్ని వదిలేయలేదు. వారు తమ కర్తవ్యాన్ని చేసి దానివల్ల ప్రజలకు మార్గదర్శనం చూపారు. అందుకే నీవు కూడా సమాజానికి మేలు కలిగే విధంగా నీ పనిని చేయాలి అర్జున. శ్లోకము ఇరవై ఒక్క. యద్యదాచరతి శ్రేష్టస్తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఎలాంటి పనిని గొప్ప వ్యక్తి చేస్తాడో ఇతరులు కూడా అలాగే అనుసరిస్తారు. ఆయన చేసిన పనులనే ప్రపంచం ఆదర్శంగా తీసుకుంటుంది. అందుకే శ్రేష్ఠులు ఎప్పుడూ మంచి మార్గం చూపాలి. శ్లోకము ఇరవై రెండు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్ధ ఏవచ కర్మణి. ఓ అర్జున, నాకు ఈ మూడు లోకాలలో చేయవలసిన పని ఏమీ లేదు. నాకు పొందవలసినది ఏమీ లేదు. అయినా నేను పని చేస్తాను, ఎందుకంటే అది సరైనది. ప్రపంచానికి ఆదర్శం చూపించడానికే నేను కర్మ చేస్తాను. శ్లోకము ఇరవై మూడు. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రిత మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ అర్జున, నేను పని చేయకపోతే ప్రజలు కూడా దేవుడు చేయడం లేదు అని చూసి తమ కర్తవ్యాలు చేయకుండా ఉంటారు. అందుకే నేను పనిచేస్తూ అందరికీ మంచి మార్గం చూపుతాను. శ్లోకము ఇరవై నాలుగు. ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చదహం సంకరస్య చ కర్తా స్యాముపహన్యామి మా ప్రజాః. నేను పని చేయకపోతే ప్రజలు కూడా కర్తవ్యాలు చేయరు. అప్పుడు లోకం అస్తవ్యస్తమవుతుంది, ధర్మం క్షీణిస్తుంది, ప్రజలు నాశనమవుతారు. శ్లోకము ఇరవై ఐదు. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్చికీర్షుర్లోక సంగ్రహం. అజ్ఞానులు ఫలాన్ని కోసం పనిచేస్తారు, కాని జ్ఞానులు ఫలాని కోసం కాదు. ప్రజలు మంచి మార్గం చూపించడానికి పని చేయాలి.